Did you do anything తొంటరి పని?
సరే, ఇంట్లో తొంటరి పని ఏం చేయలేదు.
యా, ఎప్పుడైనా అలా లవ్ లెటర్లు ఇవ్వడం?
ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో ఓకే, అక్కడి వరకు ఓకే.
అవునా? టీచర్ గారికి ఇచ్చావా?
టీచర్కి ఇవ్వలేదు.
ఆ, అదే కదా, తలకిందలు పెట్టి ఆలడేసి ఉంటారు ఆ రోజుల్లో.
తుంటరి పని అంటే లవ్ లెటర్
ఆ.
టీచర్కి ఇవ్వలేదు.
ఉమ్.
చిన్నప్పుడు ఎప్పుడో
ఏంటి ఎప్పుడు చెప్పు, సిరికి తెలుసా ఈ విషయం?
చెప్పా, ఇలాంటి ఇలాంటి బ్యాడ్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలుసు నాకు.
ఓహో, ఎవ ఏమని రాసా లవ్ లెటర్? ఏమని కంటెంట్ ఏముంది చెప్పు ఒకసారి.
నేను రాయాలి, వాళ్ళు రాసి ఇచ్చారు.
ఓ
వచ్చింది.
మింగే ఏమని ఏమని ఉండింది బాబాయ్ కంటెంట్? ఏమని వచ్చింది?
ఏ ఎవడికి గుర్తుంది?
ఏ లవ్ లెటర్ ఎందుకు గుర్తుండదు? The sky is blue, my heart is blue అలా ఉన్నిందా ఏంటి?
మూడు అంత కవిత్వాలు లేవు.
అంతలేదా?
బట్ ఏంటంటే ఒక ఇంట్రెస్టింగ్గా ఇచ్చింది ఒక అమ్మాయి. ఒక ఫైవ్ స్టార్లు ఇంతెంత పేపర్స్ మీద I love you రాసి ఇచ్చింది.
పేపర్ పడేసి ఫైవ్ స్టార్ తినేసావు కదా.
ఫైవ్ స్టార్ లేదు, అన్ని పేపర్లే ఉన్నాయి.
ఓ ఫైవ్ స్టార్ పేపర్, ఓకే, అందుకే చాక్లెట్ ఇచ్చాడు. ఏదో కష్టపడి మింగుకుంటున్నాడు.
లేదు.
ఉమ్.